కోసం భారత క్రికెట్ నియంత్రణ మండలి రెండు వేర్వేరు జట్లను ఎంపిక చేసింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి మొదలయ్యే మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ కోసం సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఇటీవలే వెస్టిండీస్ గడ్డపై టీ ట్వంటీ ప్రపంచకప్ గెలిచి కొత్త చరిత్ర లిఖించిన టీమిండియాను సూర్య ముందుండి నడిపించనున్నాడు. స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా జట్టులోకి వచ్చిన అజిత్ అగార్కర్ సారథ్యంలోని సెలక్షన్ కమిటీ సూర్య వైపే మొగ్గు చూపింది. జింబాబ్వేపై టీ ట్వంటీ సిరీస్ విజయంలో కీలకమైన శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా వ్యవహరించనున్నారు. డాషింగ్ బ్యాటర్ అభిషేక్ శర్మకు చుక్కెదురు కాగా రియాన్ పరాగ్ చోటు నిలుపుకున్నాడు. మరోవైపు వన్డేల్లో దిగ్గజ ద్వయం రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బరిలోకి దిగనున్నారు. కాగా ప్రపంచకప్ విజయం తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడుపుతున్న రోహిత్, కోహ్లీ లంకతో వన్డే సిరీస్ ఆడనున్నారు. తొలుత టోర్నీకి దూరంగా ఉండాలని భావించిన కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ సూచనల మేరకు ఒప్పుకున్నట్లు తెలిసింది. వన్డేలకు కెప్టెన్గా రోహిత్, వైస్ కెప్టెన్గా గిల్ బాధ్యతలు పంచుకోనున్నారు. ఇదిలా ఉంటే వన్డేల్లోకి ఢిల్లీ యువసేన యువ పేసర్ హర్షిత్ రాణా తొలిసారి ఎంపికయ్యారు. టీ ట్వంటీలు, వన్డేల్లో హైదరాబాద్ స్పీడ్స్టర్ మహమ్మద్ సిరాజ్ చోటు దక్కించుకున్నారు. ప్రతి రెండే